Hi friends, welcome to Dhanvisiddhu collections. Please subscribe to Dhanvisiddhu collections. నేను లాస్ట్ వీక్ వెళ్ళానండి హైదరాబాద్కి. అక్కడ సఫారీ ఉంటుంది కదా, అందరూ వెళ్ళే ఉంటారు. బట్ నేనేంటంటే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, వన్ వీక్ బ్యాక్ వెళ్ళాను. బట్ నాకు టైం ఉండట్లేదండి ఈ వీడియో పోస్ట్ చేయడానికి. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ టైగర్స్ని, లయన్స్ని చూస్తే నిజంగా చాలా, ఇక్కడ పిల్లలే కాదండి, టైగర్స్ని లయన్స్ని చూసేవారికి మేము కూడా చాలా ఎగ్జైట్ అయ్యాము. నాకైతే చాలా బాగా నచ్చింది సఫారీ. మీరు ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా జూ పార్క్లో సఫారీ అయితే మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా వెళ్ళండి. ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఇప్పటివరకు చూడకుండా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు నా ఛానల్ని చూసి మీరు ఏదో ఒకటి నేర్చుకోవాలి అని నేను అనుకుంటున్నాను. ఏదో నేను వీడియోలు పెట్టడం, మీరు చూడడం అలా కాకుండా నా నుంచి మీరు ఏదైనా నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా టెన్షన్లో కానీ ఏదన్నా బాధలో కానీ ఉన్నప్పుడు మీకు ఒకటే టెన్షన్ రిలాక్స్ ఏంటంటే సాంగ్స్ వినండి, లేదా సాంగ్స్ పాడుతూ ఉండండి. నిజంగా చెప్పాలంటే రిలాక్స్ అవుతారండి, చాలా రిలాక్స్ అవుతారు. అండ్ మీకు టెన్షన్స్ అన్నీ మర్చిపోతారు కూడా. మీరు ఈసారి ట్రై చేయండి. అండ్ డేని చాలా బిజీగా ఉంచుకోండి. ఏదో డైలీ మామూలుగా వీడియోస్ చూస్తూ ఉండడం, టైంపాస్ చేయడం కాకుండా మీరు వీలైనంత వరకు ఎక్కువ పనులు చేయడం, ఏదో ఒక పనిలో బిజీగా ఉండటం, అలా కొంచెం బిజీ బిజీగా ఉంచుకోండి మీ లైఫ్ని. నాకైతే ఏంటంటే ఊరికే ఫోన్స్ పట్టుకొని ఉండడం కూడా చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అనిపిస్తుందండి. చూడండి, డైలీ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అలా టైం పెట్టుకొని చూడండి. మొత్తం పనులన్నీ మానేసుకొని చూడడం చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అండ్ చాలా ఎఫెక్ట్ అవుతుందండి అది చాలా చాలా. సో నేను వీడియోస్ పెట్టడం వల్ల, మీరు చూడడం వల్ల మీ హెల్త్ కూడా డిస్టర్బ్ కావద్దు అని నా ఒపీనియన్ అండి. మీరేంటంటే daily half an hour, 1 hour అలా టైం పెట్టుకొని చూడండి. సరే, ఇప్పటిదాకా అన్నీ చెప్పాను కదా, ఇప్పుడు ఒక సాంగ్ పాడుకుందామా మనం.
తొలి మనసే శివధనసైనది, తొలి చూపుల వశమైనది, వలపు స్వయంవరమైనప్పుడు గెలువనిది ఏది? ఒక బాణం ఒక భార్య అన్నది, శ్రీరాముని చిరసాయైనది, శ్రీవారు ఆవరమిస్తే సిరులన్నీ నావే, తొలి చుక్కవు నీవే, చుక్కానివి నీవే, తుది దాకా నీవే, మరు జన్మకు నీవే.
జానకి కలగనలేదు రాముని సతి కాగలనని ఈనాడు. రాముడు అనుకోలేదు జానకి పతి కాగలడని ఆనాడు. నేనే నీవై ప్రేమించిన ఈ అనురాగం పలికించే పల్లవిదే. ఎదనా కోవెల ఎదుటే దేవత వలపై వచ్చి వరమే ఇచ్చి కలిసే వేళలో మాటే మంత్రము మనసే బంధము ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది కళ్యాణం కమనీయం జీవితం. మాటే మంత్రము మనసే బంధము.
ఓల్డ్ is gold అంటారు కదా, నేను ఓల్డ్ సాంగ్సే, అందులో మెలోడీ సాంగ్సే ఎక్కువగా వింటాను. సఫారీ చూపించాను కదా, మీకు ఎలా అనిపించింది ఈ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కుదిరితే వేరే వారికి ఎవరికైనా షేర్ చేయండి. నా వల్ల మీరు ఏదైనా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను డైలీ లైవ్ షోస్ అలా చేస్తుంటానండి. మీకు ఏమైనా శారీస్ కానీ ఏవైనా నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ నెంబర్ ఉంది కదా, 8499024369కి ఒకసారి మెసేజ్ చేయండి. మీకు లైవ్లో చూపిస్తే శారీస్ సరిగ్గా కనిపిస్తలేదు అని అనుకుంటే కనుక నేను మళ్ళీ సపరేట్గా ఫొటోస్ కూడా పెడతాను, అది కూడా చూడండి. లైవ్ షోస్ చేస్తాను, ఎక్కువ వీడియోస్ పెడతాను శారీస్ పైన, అండ్ షార్ట్స్ కూడా పెడతాను. ప్లీజ్ చూడండి, నన్ను ఇలాగే కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ నా వల్ల మీరు కూడా కొంచెం తెలుసుకోండి. మీకు ఏమైనా తెలిసిన విషయాలు ఉంటే నాకు కూడా చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇప్పటి నుంచి మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్ లాగే అనుకుంటాను. ప్లీజ్ ఏదైనా తెలియని విషయం ఉంటే, నా నుంచి మీరు ఏదైనా తెలుసుకోవాలన్నా కూడా ఒకసారి చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇంకో సాంగ్ పాడుకుందాం.
తెలుసా తెలుసా ప్రేమించానని, తెలుసా తెలుసా ప్రాణం నువ్వని, రాసా రాసా నీకే ప్రేమని, రాసా రాసా నువ్వే నేనని. దమ్ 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 ఆనందం ఆనందం, నీలా చేరింది నన్ను వందేళ్ళ అనుబంధం. దమ్ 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 ఆనందం ఆనందం, నీలా చేరింది నన్ను వందేళ్ళ అనుబంధం. నా ఊపిరై నిలిచావురా, నా కళ్ళలో నిలిచావురా, నా ప్రేమను గెలిచావురా, మనస్సుని పిలిచావురా, నా లోకమైపోయావురా,
నీళ్ళు నాతో ఉండరా. ఇలా అప్పుడప్పుడు సాంగ్స్ వాడుకుంటూ ఉంటాను నేను. సో ఇంత పెద్ద లాంగ్ వీడియోలో ఏం మాట్లాడాలో తెలియక కూడా కొన్ని సాంగ్స్ వాడుతున్నాను. అండ్ ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి. అండ్ మన శారీస్ కూడా చూస్తూ ఉండండి. వీడియోస్ షార్ట్స్ అలా పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి. వేరే వాళ్ళకి షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి కూడా. అండ్ నా వీడియోస్లలో మీకు ఎక్కువగా శారీసా బ్యాంగిల్సా ఏది నచ్చుతున్నాయో కూడా కామెంట్ చేయండి. ఏదన్నా ఉంటే వెంటనే వాట్సాప్ నెంబరు నోట్ చేసుకోండి, 8499024369. ఆ నెంబర్కి ఒకసారి చాట్ బాక్స్లో కాకుండా వాట్సాప్లో కూడా మెసేజ్ చేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. ఏమైనా శారీస్ పర్సనల్గా మీరు అంటే వీడియోస్లో సరిగ్గా కొన్ని కొన్ని కనిపించట్లేవు అంటున్నారు, సో పిక్స్ పెట్టండి అంటే నేను మళ్ళీ పెడుతున్నానండి. ఏంటంటే ఫోన్ ప్రాబ్లం, నెట్వర్క్ ఇష్యూ కూడా అవుతుంది ఒక్కొక్కసారి. సో దానివల్ల కొంచెం శారీస్ కూడా సరిగ్గా కనిపించట్లేదు. సో మీరు మంచిగా ఒకసారి పిక్స్ మంచిగా పెట్టండి అంటే నేను శారీస్ పెడతాను. బ్యాంగిల్స్ కూడా చాలా మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చాను. మీరు ఎవరైనా కావాలి అనుకుంటే పార్టీ వేర్ బ్యాంగిల్స్ చూడండి. మీకు ఏం డ్యామేజ్ కాకుండా మేము మళ్ళీ రిటర్న్ అంటే పోస్ట్ చేస్తామండి. బ్యాంగిల్స్ మ్యాక్సిమం అవి తొందరగా పగలదండి, మట్టి బ్యాంగిల్సే అన్నీ, మెటల్వి కాదు. సో అవి అసలు పగలవండి, ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను కదా, చాలా మంచిగా ఉంటున్నాయి. మీరు కావాలనుకుంటే ఒకసారి చూడండి. 1-2 ఇయర్స్ అయినా అసలు పాడు కావట్లేదు. డ్యామేజ్ అయితే మ్యాక్సిమం ఒక 90% అసలు కాదండి. సో సఫారీ మొత్తం అయిపోయింది. ఈ లోపు మీతో మాట్లాడుతూ అన్ని వీడియోస్లో ఉన్నాయని చెప్పాను.
మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కూడా చాట్ బాక్స్లో పెట్టండి. And please subscribe to Dhanvisiddhu collections అండి. సఫారీ మొత్తం అయిపోయింది. మనం మాట్లాడుతూ మాట్లాడుతూ సఫారీ మొత్తం చూపించేసాను మీకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. శారీస్ అన్నీ ఆర్డర్ కూడా పెడతారని నేను ఆశిస్తున్నాను. Saris, bangles, blouse pieces, nighties అన్నీ ఉంటాయండి మన దగ్గర. మీరు నా ఛానల్ని చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ సఫారీ ఎలా అనిపించిందో, నా మాటలు మీకు ఎలా అనిపించినాయో కూడా చాట్ బాక్స్లో చాట్ చేయండి. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే మీరు చెప్తే కూడా నేను తెలుసుకుంటాను. సో నాకు మెసేజ్ చేయండి చాట్ బాక్స్లో. Thank you, thank you everyone.